మనకు శాస్త్రం చెప్తోంది, సూర్యోదయం నుంచి నలభై నిమిషాల లోపు ఏదైనా పూజ చేయడం ద్వారా మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మన మీద ఉంటుందని. ఈ పదకొండు పది ఇవన్నీ కూడా సమయాలు కూడా మనకు ఉండేటువంటి వసతిని బట్టి మనం ఇవాళ అందరం ఇవాళ సహజంగా ఎవరు కూడా సూర్యోదయ పూర్వం లేచే వాళ్ళ సంఖ్య తక్కువైపోయింది. సూర్యుడు వచ్చిన తర్వాత ఆయన లేపితే నిద్ర లేచే వాళ్ళ సంఖ్య పెరిగింది కాబట్టి మనకి ఈ పూజా విధానం తెలవట్లేదు. కానీ సూర్యోదయం అయిన తర్వాత నలభై నిమిషాల్లోపు భగవదారాధన ఎవరైతే చేస్తారో, ఆ చేసినటువంటి ఏ భగవంతుడిని అయితే అర్చిస్తారో ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఆ ఇంట్లో ఉంటుంది. ఆ ఇంట్లో సకల సౌభాగ్యాలు ఉంటాయి. ఇందాక చెప్పుకున్నట్టుగా రెండు దీపాలు ఎందుకు పెట్టాలంటే ఆ జ్యోతి యొక్క కాంతితో సౌభాగ్యం ఆ ఇంట్లో తాండవిస్తుంది. సౌభాగ్యం అంటే కేవలం స్త్రీల యొక్క పసుపు కుంకుమలే కాదు, మంచి సంతానం, మంచి భర్త, మంచి సంపాదన, మంచి ఆరోగ్యం, ఇలా సౌభాగ్యాన్ని వివరించారు మన పూర్వీకులు. కాబట్టి ఈ సకల సౌభాగ్యాలు ఇంట్లో ఉండాలంటే సూర్యోదయమైన తర్వాత నలభై నిమిషాల్లో భగవదారాధన చేయడం చాలా శ్రేయస్కరం. ఇక పన్నెండు తర్వాత చేయాలంటే అది పూజ పన్నెండు తర్వాత పితృదేవులకు చేస్తారు. అపరాహ్న వేళ అంటారు దాన్ని. ఆ అపరాహ్న వేళ తర్వాత ఎవరు కూడా ఆ సమయంలో పూజ చేయకూడదు. పూజ చేయడానికి ఉదయము సాయంత్రము ఈ రెండు సమయాలు మనకు కేటాయించారు మన పూర్వీకులు. ఉదయమేమో సూర్యోదయం అయిన తర్వాత, సాయంత్రం ఏమో దీపాలు పెట్టేవాళ్ళు అంటాం, గోధూళి వేళ అంటాం. ఆ సమయంలో దీ దీపాలు పెట్టే వేళ లేదా గోధూళి వేళ అంటారు. ఆ సమయంలో దీపాలు పెట్టడం, ఆ సమయంలో పూజ చేయడం శ్రేయస్కరం. అప్పుడు ఎందుకు దీపం పెట్టాలి ఇంట్లో దేవుడి ముందర అంటే అప్పుడు లక్ష్మి వచ్చే సమయం అని మన పూర్వీకులు అందరూ అందరూ అంటారు. కాబట్టి లక్ష్మి వచ్చినప్పుడు ఇల్లు కళకళలాడాలి కాబట్టి దీపాలు వెలిగించి అమ్మను అర్చిస్తే ఆ ఇంట్లో సకల సౌభాగ్యాలను ఆ పరాంబిక ఇస్తుందనేటువంటి నమ్మకం మన హైందవ సమాజంలో ఉంది. కాబట్టి మన పూర్వీకులందరూ ఆ విషయాన్ని చెప్పారు. కాబట్టి మనం ఉదయము సాయంత్రమే చేయాలి. కానీ మనం పన్నెండు గంటలకు చేస్తాము, ఒంటి గంటకు చేస్తామంటే అది అది కేవలం ఆ సమయం పితృదేవతలకు సంబంధించిన సమయం కాబట్టి ఆ సమయంలో పూజ చేయటానికి పెద్దలు ఒప్పుకోలేదు. కాబట్టి మనం కూడా చేయకుండా ఉంటేనే మంచిది. నేను చేస్తాను అని మొండికేస్తే దానికి మనం ఏం చేయలేం.